నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనం నిషిద్ధ వివాహాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వివాహం అనేది ప్రతి జీవికి కూడా ఒక సంతోషకరమైన ఘట్టం. ఎందుకంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములన్నిటినీ కూడా ప్రతి జీవి కూడా ఇవి అన్నిటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుకుంటూ వెళ్ళవలసిన ఘట్టాలు. మనం సన్యాసం తీసుకోవాలనుకున్నా కూడా మనకి చెప్తారు. కాబట్టి కామి కానివాడు మోక్షగామి కాలేడు అని. ఆ కామాన్ని మనం ధర్మబద్ధంగా మనం తీర్చుకోవాలి. తీర్చుకున్న తర్వాతనే ఈ సంసారిక జీవితాన్ని వదిలిపెట్టి మనం మోక్షం వైపు అడుగులు వేయచ్చు. కాబట్టి ప్రతిదానికి కూడా వివాహం అనేది మనకి ఎంతైనా ముఖ్యమైన అంశం. మనం కొన్ని కార్యక్రమాలు చేయాలన్నా కూడా మనకి వివాహం అయితేనే ఆ అర్హత అనేది వస్తుంది. కాబట్టి మనిషి జీవితంలో వివాహం అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. ఈ రోజుల్లో అది ఒకంత హాస్యాస్పదమైపోయి చాలా పలు పలు విధాలుగా పలు పలు చోట్ల చర్చించుకునే స్థాయికి వెళ్ళిపోయింది. కోర్టుల్లో చూసినా ఎక్కడ అవే, సందుకు ఒక మ్యారేజ్ బ్యూరో, అలాగే లాయర్ల దగ్గర, జడ్జిల దగ్గర, కోర్టుల దగ్గర ప్రతి అంశంలోనూ ప్రతిరోజు కూడా ఇది ఒక చర్చనీయాంశం అయిపోయింది. కాబట్టి వివాహాన్ని చాలా నవ్వుల పాలు చేసేసారు. మన ఇండియాలో ఇలా వస్తుంది, మన భారతదేశంలో అని అనుకుని చాలామంది ఉండి ఉండరు. కానీ ఇక్కడ కూడా ఇలాంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఇలాంటివి తీసుకున్నప్పుడు ఆడపిల్లలు ఒకంత తగ్గిపోవటమే కానివ్వండి, లేదా వారి విద్యా అర్హతలు పెరగటం కానివ్వండి, లేదు ఒకంత ఈ మాట అంటానికి కూడా ఒకంత నాకు బాధగానే ఉంది. కాకపోతే మగపిల్లవాడికి వివాహం చేసుకోవాలంటే చాలా కష్టమైన పరిస్థితి వచ్చేసింది. అన్యదా నన్ను తప్పుగా భావించొద్దు. ఇవాళ ఆడవారికి అంటే నేను రావటాన్ని అది ఇష్టపడకపోవటం కాదు. ఎందుకంటే వారికి స్వాతంత్రం ఉండాలి, అలాగే వారు కూడా వాళ్ళ కాళ్ళపై నిలబడాలి. కానీ ఇది వికృత చేష్టలకు ముందుకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే తాము వేసుకున్న బట్టలు నచ్చకపోతే ఇప్పి పారేసినట్టుగా ఒకటొక వివాహం, రెండో వివాహం, మూడో వివాహం అన్నట్టు వస్తుంది. చాలా అసలు మనం చర్చించడానికే చాలా దుర్భరమైన పరిస్థితి కూడా వెళ్ళిపోతుంది వివాహ వ్యవస్థ. సరే, అదేదో కారణాల వల్ల సంతానం కలగక కొంతమంది విడిపోవటం, లేదా చిన్న వయసులో మనం గత కొన్ని వీడియోల ముందు చేసుకున్నాం వైదవ్య యోగం అని, ఇప్పుడు దీర్ఘకాల మాంగళ్య యోగం అని ఒకటి చేసుకున్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో సరైన పొంతన చూడకుండా తల్లిదండ్రులు బలవంతంగానో లేక తెలియకో తెలిసో చేయటం వల్ల కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అవి మనం కొన్ని పక్కన పెట్టేసినట్టయితే చదువు, ఉద్యోగము మనకి ఏం నేర్పించాలి, మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి అనే మన సంస్కృతి ఏంటి, మన విధి విధానాలు ఏంటి, ఇవన్నీ తెలియపరచకుండా తప్పుదోవ పట్టడానికే ఎక్కువ వస్తుంది. నాకు 2 లక్షలు, 3 లక్షలు, 10 లక్షలు వస్తుంది, వారికి ఇది కావాలి, వారికి ఇది లేదు, లేదా వారిని నేనేమిటి అనే తక్కువ భావన, కించపరచడం. ఒకంత ఎంత తగ్గుతున్నా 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 కూడా మగవాళ్ళకి ఇంకా హింసలు అనేవి ఎక్కువైపోతున్నాయి. సరే, ఇది ఒక లైఫ్ సైకిల్, ఇది వరకు ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. గత ఒక 30-40 సంవత్సరాల క్రితం ఆధిపత్యం అనేది ఎక్కువగా మగవారి చేతిలో ఉంది. అలాగే వందల సంవత్సరాల నుంచి వస్తుంది. ఇదివరకు మేబీ అది ఆడవాళ్ళ చేతిలో ఉందేమో, తిరగబడి ఉంటుంది. ఇప్పుడు అది మగవాళ్ళ చేతిలో నుంచి మళ్ళీ ఆడవారి చేతిలోకి వచ్చింది. ఒక ఇంత మంచిదే కానీ అది ప్రమాదాలకి దారి తీయకూడదు. కాబట్టి ఏది ఏమైనా సరే చాలా ఇదిగా ఉన్నాము. కాబట్టి మనకి కొంత సమస్యలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని అనుకోని చికాకులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వివాహం అనేదే కొంతమంది ఇవాళ దూరం చేసేస్తున్నారు, మాకు వద్దు బాబోయ్ అని చెప్పని పారిపోతున్నారు. కానీ అది మంచిది కాదు. వివాహం అనేది మనం మానవ జన్మలో తీసుకున్న తర్వాత చేసుకోవాలి. అది ధర్మార్థ కామ మోక్షాలన్నిటికీ మనం చేసుకోవాలి. మనకి ముఖ్యంగా కొన్ని రుణాలు కూడా ఉంటాయి. ఆ రుణాలు అనేవి కూడా మనం తీర్చుకోవడానికి కూడా ఇది ఒక సాధనంగా ఉంటుంది. పితృరుణం, మాతృరుణం, మనం ఏ కర్మ చేయాలన్నా కూడా భార్యా సమేతంగానే చేయాలి. కాబట్టి వాటికి కూడా కావాలి. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ కొంతమందికి కొన్ని సందేహాలు అనేవి ఉంటాయి. ఎలాంటి వారిని ఏకగోత్రీకులను చేసుకోవచ్చా, అన్నదమ్ములు అక్క చెల్లెలు చేసుకోవచ్చా, కొన్ని ఇప్పుడు కావటం లేదు కదా చేసుకోవచ్చులే, పక్క ఊరి నుంచి తెచ్చుకోవచ్చులే, పర్వాలేదు మా దాంట్లో వాళ్ళు చేసుకున్నారు లేదా వీళ్ళు చేసుకున్నారని చెప్తూ ఉంటారు. కాబట్టి కొన్ని కొన్ని వివాహాలు అనేవి చేసుకోకుండా ఉండటం అనేది మంచిది. నిషిద్ధ వివాహాలు మనము శాస్త్రం ఏం చెప్పిందో అది చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో కొంతమంది చేసుకున్నారు, వాళ్ళు బాగున్నారు, కొంతమంది చేసుకోలేదు, వీళ్ళు చేసుకుని ఇబ్బంది పడ్డారు, కొంతమంది చేసుకోలేదు. వీటికి తావివ్వకుండా మన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం మటుకు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఎటువంటి వివాహాలు నిషిద్ధము, ఎవరిని మనం వివాహం చేసుకోకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఏకగోత్రము మరియు ఏకప్రవర కలిగిన కన్యను ఏ వరుడు వివాహం ఆడకూడదు. అంటే ఉదాహరణకి మనది ఒక గోత్రం అవుతుంది. ఉదాహరణకి నాదే కాశ్యప గోత్రము కాబట్టి నేను ఆ కాశ్యప గోత్రీకురాల్ని వివాహం అనేది ఆడకూడదు. అలాగే ప్రవర, ప్రతి ఒక్కళ్ళకి ఋషి సంబంధమైన ప్రవర ఉంటుంది. నాది కాశ్యప అవత్సార నైధ్రువ కాబట్టి ఈ మూడు ప్రవరలు ఉన్న అమ్మాయిని నేను వివాహం ఆడకూడదు. కాబట్టి ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రవరని బట్టి వాళ్ళ గోత్రాన్ని బట్టి వాళ్ళు చేసుకోవాలి. కాబట్టి ఆ గోత్రీకుల్ని, ఆ ప్రవర ఉన్న వాళ్ళని ఏ వరుడు కూడా వివాహం ఆడరాదు అని చెప్పారు.
ఇదే విషయం మళ్ళీ ప్రవరులో ఒక్క ఋషి కలిసినా కూడా వివాహం ఆడకూడదు అన్నారు. కొంతమందికి త్రయారుషము, సప్తారుషము, పంచారుషము అని కూడా ఉంటారు. కాబట్టి ఏ ఒక్క ఋషి కలిసినా కూడా మనం చేసుకోకూడదు. ముగ్గురు, ఐదుగురు, ఏడుగురు, 9 మంది ఎక్కడ ఋషులు ఉన్నా కూడా చేసుకోకూడదు అని చెప్పని చెప్పటం జరిగింది. వరుడు 7 తరముల లోపల గల తన తండ్రి బంధువులలో ఎవరినీ కూడా వివాహం ఆడరాదు అని చెప్పని చెప్పారు. అలాగే 5 తరముల లోపు తల్లి తరపు బంధువులను కూడా వివాహమాడరాదు అన్నారు. ఇవాళ చాలా ప్రాంతాల్లో ఎప్పటి నుంచో ఉన్నది కొన్ని కొన్ని ఆచారాలు అనేవి ఉంటూనే ఉన్నాయి. కాబట్టి వారి వారి ప్రాంతాలను బట్టి వారి ఆచారాలను బట్టి కొంత చేసుకోవటం అనేది జరుగుతూ ఉంది. తల్లి వరస, భగిని వరస అంటే చెల్లెలు వరస, కుమార్తె వరస అయినను కన్యను వివాహమాడరాదు. మనకి ఎక్కడో దూరంగా చుట్టాలు అవుతూ ఉంటారు వాళ్ళు, కాబట్టి అవి కూడా చూసుకోవాలి. పెంపుడు తల్లి కుమార్తెను లేక ఆమె తోబుట్టువులను లేక తోబుట్టువుల సంతానము కూడా వివాహమాడరాదు అని చెప్పని మనకి చెప్పబడింది. పినతండ్రి, పెదతండ్రి భార్య తోబుట్టువులను లేక వారి కుమార్తెలను వివాహమాడరాదు. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ సాంప్రదాయం లేదు, కానీ కొంత నార్త్ సైడు ఈ ఆచారం అనేది ఉన్నది. సవతి తల్లి యొక్క చెల్లెండ్రలను, అక్క చెల్లెండ్రలను వారి సంతానమును కూడా వివాహమాడరాదు. ఎందుకంటే మన తల్లి కాదు కదా. ఇప్పుడు తండ్రికి 2 వివాహాలు జరుగుతాయి. మనము ఒక గర్భమున ఒక తల్లికి గర్భమును జన్మిస్తాం, కానీ వేరొక భార్య వచ్చిన తర్వాత ఆమె పిల్లలను, ఆమె చెల్లి పిల్లలను కూడా వివాహమాడరాదు అన్నారు. అన్నదమ్ముల వరుస అయిన వారి కుమార్తెలను కూడా వివాహమాడరాదు అని చెప్పని చెప్పారు. అతి ముఖ్యమైనది గురుపుత్రితో ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం నిషిద్ధం అన్నారు. గురువుగారు తండ్రితో సమానం కాబట్టి మనము గురుపుత్రితో, గురువు యొక్క పుత్రితో మనం వివాహం అనేది నిషిద్ధం. అలాగే గురువు శిష్యుల వివాహం కూడా నిషిద్ధం. ఎందుకంటే ఈ మధ్యకాలాల్లో ఈ పిల్లల్ని ట్రాప్ చేసి కొంతమంది టీచర్లు, కొంతమంది అంటున్నానండి, అందరూ కాదు, కొంతమంది టీచర్లు, కొంతమంది ఇంటర్మీడియట్ ఈ టైంలో చదువుతున్నప్పుడు ఆడపిల్లల్ని కొంత ఏదో వారి పరివర్తన లేకో వారి ఆలోచనలు సరిగా లేకో కొంతమంది ట్రాప్ గావించబడతారు. వాళ్ళు ప్రేమ అని దాన్ని అనుకుని వాళ్ళకి వశమవుతూ ఉంటారు. కాబట్టి ఇది కూడా అంత మంచిది కాదు అన్నారు గురు శిష్యులు. అది ఎవరైనా సరే, ఆడవారు మగవారైనా, మగవారు ఆడవారైనా. అలాగే మనం ఒక విద్య నేర్చుకునేటప్పుడు, ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక వారి దగ్గర ఒక ఆడవారు ఉన్నారు, వారి దగ్గర నేను ఈ జ్యోతిష్యం నేర్చుకున్నప్పుడు వారితో నేను గురు సంబంధంగానే ఉండాలి తప్పితే వేరే విధమైన సంబంధాలు అనేవి ఉండకూడదు అని చెప్పని చెప్పారు. అలాగే మేనత్త కుమార్తెను, తల్లి చెల్లెలు లేక చెల్లెలి సంతానమును వివాహమాడరాదు అని చెప్పని చెప్పారు. కొంతమంది కొన్ని ప్రాంతాల్లో ఈ మేనత్త మేనమామ పిల్లల్ని చేసుకునే సంస్కృతి అనేది ఉన్నది. అన్న భార్య చెల్లెలను కూడా వివాహమాడరాదు అన్నారు. ఇక్కడ ఏంటంటే కుండ మార్పిడి పద్ధతులు అంటే అది ఒకటి. కొంతమంది అక్క చెల్లెలను అన్నాదమ్ములు కూడా వివాహం చేసుకుంటూ ఉంటారు, అది కూడా నిషిద్ధము అని చెప్పని చెప్పారు. వీలైనంత వరకు అంటే తప్పని పరిస్థితుల్లో తప్ప కుండ మార్పిడి వివాహం కూడా నిషిద్ధము అని చెప్పని చెప్పటం అనేది జరిగింది. తనకంటే వయసులో పెద్ద అయిన స్త్రీని వివాహం చేసుకునరాదు, అలా చేసుకున్నచో వరహీనము అన్నారు అని చెప్పని చెప్పటం జరిగింది. వరహీనము అంటే ఆ వరుడికి ఆరోగ్యం సరిగా ఉండకపోవటము, తగిన అభివృద్ధి లేకపోవటము, ఇలాంటి అంశాలన్నీ కూడా కొంత ఉంటూ ఉంటాయి అని చెప్పని చెప్పారు. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏకగర్భజంతులైన కన్యలిద్దరినూ వివాహమాడరాదు. ఒకే గర్భంలో జన్మించిన అక్కా చెల్లెళ్ళు కూడా ఒక వరుడు వివాహమాడరాదు అని చెప్పని చెప్పారు. ఇద్దరు తల్లులు కుమార్తెలను అవసర పరిస్థితుల్లో వివాహం చేసుకొనవచ్చును అన్నారు. తల్లులు వేరే అయితే మనకు అక్కడ ఇద్దరు అప్పా చెల్లెళ్ళు ఉంటారు, కానీ వేరు వేరు తల్లుల యొక్క సంతానం అయితే కనుక వివాహం చేసుకొనవచ్చు అని చెప్పని చెప్పారు. వివాహం నిశ్చయమైన తర్వాత, నిశ్చితార్థం జరిగిన తర్వాత వధూవరుల గోత్రీకుల్లో ఎవరు మరణించినో ఆ వివాహం 6 నెలల పాటు ఆపివేయాలి అని చెప్పని చెప్పారు. ఎవరైనా సరే అమ్మాయి లేక అబ్బాయి ఎవరైనా సరే గోత్రీకుల్లో మరణించినట్టయితే 6 నెలలు వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకోవాలి అని చెప్పని చెప్పారు. అక్కా చెల్లెలకు, అన్నా చెల్లెలకు, అక్కా తమ్ముళ్లకు 6 నెలల వ్యవధి లోపల వివాహం చేయరాదు అని చెప్పారు. గట్టిగా 6 నెలలు తప్పనిసరిగా ఉండాలి. ఇంకా ఆయనం మారినట్టయితే అది ఉత్తమంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఒకే కుటుంబంలో 6 నెలలలోపు ఒకరికి ఉపనయనము, వివాహము వేరొకరికి చేయరాదు. అలాగే 2 ఉపనయనాలు, 2 వివాహాలు కూడా చేయరాదు. ఇక్కడ ఉపనయనము కొన్ని జాతుల వారికి ఉన్నది కాబట్టి వారు జాగ్రత్తగా దీన్ని పాటించాలి. వివాహ విషయంలో అయితే తప్పనిసరిగా 6 నెలలలోపు చేసుకునరాదు అని చెప్పని చెప్పారు. అలాగే మరొక ముఖ్యమైన అంశం, మూలా నక్షత్ర కన్యను మేనమామ చేసుకునరాదు అన్న. మనకి కొన్ని చోట్ల మేనకోడల్ని చేసుకునే సంస్కృతి కూడా ఉంది కాబట్టి ఇది కూడా గుర్తు పెట్టుకోవాలి. అలాగే ఒకే గురువు వద్ద విద్య నేర్చుకున్న సహాధ్యాయులు కూడా వివాహమాడరాదు అన్నారు. ఇవాళ రేపు మనం చదువుకుంటున్నాము, అక్కడ చదువు కాస్త అది వేరే దారి బట్టి వారు మళ్ళీ ప్రేమ అని ఇంకోటని ఇలా వివాహాలు చేసుకుంటున్నారు. ఇలా కూడా చేసుకోకూడదు అని చెప్పని మనకి చెప్పటం అనేది చెప్పటం జరిగింది. కాబట్టి తన తల్లి తండ్రి గురువు పేరు ఉన్న కన్యను పేరు మార్చి నక్షత్ర శాంతి చేసి వివాహం చేసుకోవాలి. ఇక్కడ పేరు కూడా ముఖ్యమైనదే కాబట్టి పేరు కూడా చూడండి. తన తల్లి పేరు ఉన్న, తండ్రి గురువు గారు పేరు ఉన్నా కూడా ఆ కన్యను పేరు మార్చి నక్షత్ర శాంతి చేసి వివాహం చేసుకోవాలి అని చెప్పని చెప్పటం జరిగింది. వారికే అప్పుడు అలా చేసుకున్న తర్వాతనే వారికి సుఖవంతమైన జీవితం అనేది ఉంటుంది అని చెప్పి చెప్పారు. అలాగే కారణం ఏమీ లేకుండా ప్రతి మాటకు పెద్దగా నవ్వుతూ ఉంటారు కొంతమంది ఆడవారు. అట్లాంటి స్త్రీని కూడా వివాహం చేసుకోకూడదు అని చెప్పని చెప్పారు. కొన్నిసార్లు కొన్ని చోట్ల రాయలసీమ ప్రాంతంలో ఉన్నది పేరు మార్చి వివాహాలు చేసేది ఏంటంటే కుదరకపోయినట్టయితే ఆ వరుడు యొక్క మొదటి అక్షరంతో పాటు పేరు మార్చి వివాహం చేయటం అనేది అక్కడ ఉన్నది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయి కాబట్టి అక్కడ వారిని సంప్రదించి తదనుగుణంగా వారు ఏదైనా తీసుకోవాలి నిర్ణయం అనేది చెప్పదగ్గ సూచన. కాబట్టి ఇటువంటి వివాహాలు మనం చేసుకోకూడదు అనే విషయాన్ని ఒకసారి చెప్పాలని ఉంది. ఎందుకంటే ఏకగోత్రం అయినా పర్వాలేదు, ఇంటి పేరైనా పర్వాలేదు, ఎక్కడి నుంచో అయినా పర్వాలేదు. ఎట్లా అయిపోయిందంటే పెళ్ళిళ్ళు కాకపోయేటప్పటికీ ఆలోచనలు కూడా పలు పలు విధాలుగా ఉంటాయి. ఇంకా ఏంటంటే ఇప్పుడు నేనున్నాను, ఈ మాధ్యమం ద్వారా అందరికీ చెప్తున్నాను. నాకు చెప్పటం ఈజీ, నేను ఫాలో అవటం అనేదే కష్టం. ఏముంది, అది ఏదైనా నేను మీకు చెప్పింది నేను ఫాలో అవ్వాలి అంటే ఒకటికి 10 సార్లు 15 సార్లు కొన్ని నెలలు చేస్తే కానీ నాకు సాధన సిద్ధించదు. అదే మీకు చెప్పటం ఏముంది, ఈజీ, నోటికి వచ్చిన మాటే కదా, చెప్పేసేయచ్చు ఏదో ఒకటి. కాబట్టి ఇతరులకు సలహా ఇవ్వటం అనేది ఏదైనా సరే తేలికే, కాకపోతే దాన్ని ఆచరించటం అనేదే కష్టం. కాబట్టి ఎటువంటి వివాహాలు చేసుకోకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. కాబట్టి మీ ద్వారా ఇంకొక 10 మందికి ఇది చేరుతుందని నేను ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేసినట్టయితే ఎక్కువ మందికి చేరుతుంది. అలాగే షేర్ చేయండి. ఓం శాంతి శాంతి.